తీసుకొచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ పెట్టుబడులు కానీ, పరిశ్రమలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ వస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి నిబద్ధత, పవన్ కళ్యాణ్ గారు ఆశయం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో అన్ని రంగాల్లో పరిశ్రమలు తీసుకురావాలి, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనేటువంటి ఒక తపనతో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని చూసి వాళ్ళ పరిశ్రమలు వస్తున్నాయి కానీ, పెట్టుబడిదారులు వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఉండేంత కాలం మీరు పెట్టినటువంటి 2023లో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ఏదైతే ఉందో ఆ సమ్మిట్లో 13,28,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయని చెప్పింది. ఎక్కడా కూడా కనీసం ఒక్క పరిశ్రమ వచ్చిన దాఖలాలు లేవు. అభివృద్ధి చెందేటప్పుడు, పరిశ్రమలు వచ్చేటప్పుడు, రాష్ట్రం నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించేటప్పుడు మీరు చూసి ఆనందించాలి, గర్వపడాలి, సిగ్గుపడాలి, మీరు సహకరించాలి. అంతేగాని నిన్న కోడిగుడ్డు మంత్రి ఏమంటాడండి? పెట్టుబడి అంటే కోడిగుడ్డు పెట్టాలి, పొదగాలి అంటాడు ఆ రోజు. ఇవాళ ఏమంటాడండి? ఆయన కోడిగుడ్డు పెట్టింది పొదిగింది ఏంటో తెలుసా అండి? విస్సన్నపేటలో రిసార్ట్ పెట్టుబడి పెట్టి 600 ఎకరాల అక్రమంగా అమాయక రైతుల దగ్గర నుంచి, డీ పట్టాల దగ్గర నుంచి కొట్టేసి రెండు కొండల మధ్యన పూర్తిగా ప్రకృతి విఘాతం కలిగించి పెద్ద పెద్ద నీటి వాగులను సైతం విధ్వంసం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి గుడివాడ అమర్. ఏమి ఆ రోజు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నాడు. నేను ఈ పరిశ్రమను తీసుకొచ్చానని చెప్పి ఎక్కడైనా ఈ యొక్క గుడివాడ అమర్నాథ్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఏ రోజైనా చెప్పగలిగారా? అమర్, నువ్వు చేసిన అభివృద్ధి చూసి, అమర్ చేసిన అభివృద్ధి చూసి 95,000 మెజార్టీని కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. అంటే అర్థం చేసుకోవాలి, అమర్ని నియోజకవర్గంలో నీ పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, వైసీపీ ప్రభుత్వం ప్రతి ఏడాది ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి అన్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఒక్క ఏటా అయినా సరే, ఒక్క ఏడాది అయినా సరే జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేశాడా ఆయన? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా? ఒక ఇంటింటికి సాక్షి క్యాలెండర్ ఇచ్చి చేతులు దులుపుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. నారా లోకేష్ గారు సమ్మిట్ ముందు 5 కంపెనీలకి భూమి పూజ చేశారు. డేటా కంపెనీలు, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తున్నాయి. 47 IT కంపెనీలతో పాటు ఒప్పందాలు చేసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని విశాఖ, తిరుపతి, అమరావతిలో IT revolution తీసుకొస్తా ఉన్నారు. ప్రజల్ని దోచుకోవడం, దాచుకోవడమే వైసీపీకి ఒక నినాదం. అటువంటిది ఇంటర్నేషనల్ స్థాయిలో ఇంటర్నేషనల్ హోటల్స్ని వైజాగ్లో స్థాపించడానికి టూరిజం రంగంలో అనేకమైనటువంటి ప్రణాళికలు రూపొందించి రిఫార్మ్స్ తీసుకొచ్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం. ఇంటర్నేషనల్ హోటల్ ఇవాళ వైజాగ్ తీసుకొస్తుంది కూటమి ప్రభుత్వం అయితే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి? విజయసాయిరెడ్డి వాళ్ళ కుమార్తెకి, విజయసాయిరెడ్డికి 125 కోట్ల రూపాయలతోని హోటల్ కట్టడానికి ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టాడు. అదే సముద్రంలో భీమిలి తీరంలో మీ అందరికీ తెలుసు, నేహారెడ్డి, విజయసాయిరెడ్డి కుమార్తె చెందినటువంటి అవియాన్ రియల్టర్స్ ఎల్ఎల్పి సంస్థ సముద్ర తీరంలో సిఆర్జెడ్ ఉల్లంఘనకు పాల్పడి విధ్వంసం చేసి గోడలు, రక్షణ గోడలు కట్టేస్తా ఉంటే మేము పోరాడాం. ప్రకృతి విఘాతం చేసేటువంటి ప్రక్రియ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. అలాంటిది ఇదేనా జగన్ నీ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి, సదస్సు అని, నీ ప్రగతి అని చెప్పి మేము మాట్లాడాం. మేము.